వినాయక చవితి ఏర్పాట్లలో భాగంగా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి వినాయక మండలి నాయకులతో వినాయక చవితి ఏర్పాట్లకు సంబంధించి వారి యొక్క వసతులను అడిగి తెలుసుకుని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకుని ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని తెలిపారు.
శ్రీ ఎమ్మెల్యే జయనాగేశ్వరుడి గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, అలాగే గణేష్ మండలి సభ్యులకు, పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం సార్. దాదాపు మన ఎమ్మిగనూరులో మూడు వందల విగ్రహాల దాకా కూర్చుంటాయి సార్. ఇక్కడ ప్రత్యేకించి ఒక మంచి ఆలోచన సార్ ఇది ఒకటి. అదే రకంగా వెంకటాపురం రోడ్డు దగ్గర నుండి కూడా ఘాటు వరకు మూడు రోజుల పాటు లైట్ ఏర్పాటు చేయాలి సార్. అక్కడ చీకటిగా ఉంటుంది.
కాపాడుకునే విధానంలో దయ ఉంచి వీలైనంత వీలైనన్ని మట్టి విగ్రహాలుగా తెస్తే వినాయక చవితిని మనం ఘనంగా జరుపుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. రెండోది, ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీరు చెప్పిన విధంగా ఫస్ట్ మనకు రూట్ ఫిక్స్ కావాలి. రూట్ ఫిక్స్ కావాలంటే మీరు ఆటోమేటిక్ గా గతంలో ఏదైతే మనం ఉన్నామో అదే రూటే ఎమ్మిగనూరు ఏం మార్పు ఉండదు కాబట్టి ఆ రూట్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటుంది. ఆ రూట్ ఆల్రెడీ పోలీస్ శాఖ వారికి ఆల్రెడీ ఇచ్చుంటారు. ఈ పాటికి ఇచ్చున్నారా మీకు? ఆల్రెడీ ఇచ్చున్నారు. ఇప్పుడు ఆ రూట్ ఫిక్స్ అయినప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే చెప్పారు మీరు హైయెస్ట్ విగ్రహం ఏది పెట్టబోయే విగ్రహాల్లో, దాంట్లో వైర్లు కానీ దానికి సంబంధించినటువంటి దారిలో పోయేటప్పుడు ఉండేటువంటి చిన్న చిన్న చెట్లు, అంటే చెట్లను తాకకుండా మొక్కలు మాత్రం తీయాలి. మళ్ళీ మీరు చెట్లను తీసేస్తాం చెట్లను నరికేస్తాం అంటే కుదరదు. ఆ కొమ్మలకు సంబంధించినంత వరకు మున్సిపల్ డిపార్ట్మెంట్ మీరు లైన్ తీసుకొని రూట్ తీసుకొని దానికి ఎక్కడెక్కడ మీరు విగ్రహాలకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్న వాళ్ళలో కమిటీ సభ్యులు కూడా దయవుంచి చెప్పండి. ఏదైతే అన్ని కాకుండా ఒక యావరేజ్ గా కొన్ని ఉంటాయి, ఒక మూడో నాలుగో ఐదో ఎక్కువ హైట్ ఉన్నవి, ఆ హైట్ ఉన్న విగ్రహాలు ఇబ్బంది కలగకుండా ఎన్ని గంటలకు అవి బయలుదేరుతాయి అనేది కూడా టైమింగ్ కరెక్ట్ ఫిక్స్ చేస్తున్నాం ఆల్రెడీ.
చిన్నపిల్లలు పోతుంటారు గుడి దగ్గరకు, టచ్ చేసి కరెంట్ షాక్తో జరిగిన విషయాలు చాలా చూసినారు. అవి ఒక్కసారి ప్రత్యేకంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి.
అదొకటి.
లైటింగ్ కూడా
చీకట్లో లేకోకుండా లైటింగ్ కొద్దిగా
అనేది లైట్ ప్రతి విగ్రహం కాడ లైటింగ్ పెట్టుకోండి ఫస్ట్, అదొకటి. రెండోది ఏంటంటే మూడో విషయము, విగ్రహం దగ్గర
ఖచ్చితంగా ఒకరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేటట్టు చూసుకోండి. ఎవరైనా విగ్రహాన్ని ఇచ్చేసేవాళ్ళు, విగ్రహాన్ని ఇప్పుడు నడిపేవాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకరు ఖచ్చితంగా ఆడ పడుకోవాలి, నైట్ పడుకోవాలి.
అంటే ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోండి. ఆ జాగ్రత్త చెప్పడం కానీ లేకపోతే విగ్రహానికి ఏదైనా ఒకటి చూసుకోవడం కానీ ఉండాలి. రాత్రి కొందరు ఏంటంటే విగ్రహాన్ని పెట్టేసి మళ్ళీ ఇంట్లో పడుకొని మళ్ళీ వస్తుంటారు. ఏదైనా జరిగిందనుకో అది సెంటిమెంటల్ కాబట్టి చాలా ఇష్యూస్ వస్తాయి, మీకు తెలియదు. చిన్న విషయం అయినప్పుడు కూడా అది ఏదైనా జనరల్గా జరగచ్చు, న్యాచురల్గా జరగచ్చు. అటువంటి రాకుండా చూసుకోండి ఒకటి. ఈ మూడు విషయాలు. తర్వాత జరిగేటప్పుడు ఊరేగింపు జరిగేటప్పుడు వెహికల్లో పోయినసారి ఇన్సిడెంట్ మీకు చూసింటారు, మీరే ఉంటారు. అటువంటి జరగకోకుండా చూసుకోండి. డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా కంట్రోల్గా ఉండాలి. దిగిపోయి ఆన్ చేసి కిందికి దిగడం అట్లా లేకుండా చూసుకోండి. ఇంకా జనరల్గా జరిగే ఇష్యూస్ మీకు తెలుసు, మీతో పాటు వచ్చేవాళ్ళు మీరు కంట్రోల్ చేసుకొని కొద్దిగా చెప్పుకోండి. ఎందుకంటే పెద్ద ఆయన చెప్పినట్లు మనకు చెడ్డ పేరు కావద్దు. రోడ్స్ చాలా ఇక్కడ ఎమ్మిగనూరు వచ్చిన తర్వాత నేను ఫస్ట్ చూసింది ఏంటంటే రోడ్స్ మాత్రం నేను ఎక్కడ చూడలేదు ఇంత వెడల్పుగా బ్రహ్మాండంగా ఉన్నాయి మీకు. ఇంకొకటి ఏంటంటే బాగా చేసుకోండి, బాగా చేసుకోండి, మేము కూడా కోఆపరేట్ చేస్తాం. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, మేము ఎందుకంటే కొన్ని ప్రాబ్లం గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి ప్రాబ్లమ్స్ మేము చెప్తాము. ఉదాహరణకి ఇప్పుడు వచ్చారు ఒకరి మన రావుస్ కాలేజ్ దగ్గర పిల్లలు వచ్చారు. మేము చేసుకోవడానికి వ్యతిరేకం కాదు, కాకపోతే వాళ్ళు ఏంటంటే కాలేజీ ఎంట్రన్స్ పక్కన పెట్టారనమాట. వాళ్ళు సౌండ్ పెట్టడం పోయినసారి జరిగిందంట ఇష్యూ. సౌండ్ పెట్టడం కాలేజీ వాళ్ళు నడిపించుకోవాలి, మనం అటువంటి ఉంది కాబట్టి మేము చెప్పి చేసాం. మేము ఏది కూడా విగ్రహానికి కానీ ఏదైనా పండుగ బాగా చేసుకోవడానికి కానీ మేము వ్యతిరేకత అయితే కాదు. బాగుండాలని మీరు కూడా బాగుండాలి, అందరు బాగుండాలి. సార్కి మంచి పేరు తేవాలి, సార్ ఆధ్వర్యంలో బాగా జరిగిందని ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తేవాలి.
బ్యారికేడింగ్ బ్యారికేడింగ్ సంబంధించింది, బ్యారికేడింగ్ తో పాటు లైటింగ్. మూడు రోజులు సాయంత్రం మూడు రోజులు లైటింగ్ ఉండాలా. సాయంత్రం నుంచి చిన్న విగ్రహాల దగ్గర నుంచి నిమజ్జనం చేసుకుంటాం మనం, చిన్న చిన్నవి కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు. మూడు రోజులు లైటింగ్ ఉండాలా. మూడు రోజులు మొదటి రోజు నాకు తెలిసినంత వరకు రెండు క్రేన్లు చాలు. రెండో రోజు రెండు రోజులు మాత్రం నాలుగు క్రేన్లు పెట్టాలి. అయ్యేంత వరకు మళ్ళీ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా కొమ్మలు దానికి సంబంధించిన రూట్ మొత్తం మీరు చూసుకోండి. మున్సిపల్ డిపార్ట్మెంట్ మీరు కమిషన్ లేరు, మీరే ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఎక్కడెక్కడైతే గుంతలు రూటుకు సంబంధించింది ఎక్కడ గుంతలు ఉన్నాయి ఏం సంగతి. ఒక్కటి మాత్రం ఆర్అండ్బి ప్యాచ్ వస్తుంది మీకు శివ సర్కిల్ దగ్గర. ఆ ఆర్అండ్బి ప్యాచ్ వచ్చిన చోట నేను ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఈరోజు అది మిస్ అయ్యారు. డిపార్ట్మెంట్ పిలిచే దాంట్లో మీరు బ్యారికేడింగ్ దానికి సంబంధించి చేయాలా, వాళ్ళు రాలేదు.